First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ మీర్జాపూర్ జాతీయ రహదారిలోని మెజా సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ దుర్ఘటనలో పది మంది భక్తులు అక్కడికక్కడే చనిపోగా మరో పంతొమ్మిది మంది గాయాల పాలయ్యారు. పోలీసులు వెల్లడించిన దాని ప్రకారం ఛత్తీస్గఢ్లోని కోర్బా జిల్లా నుంచి బొలెరో వాహనంలో పది మంది భక్తులు కుంభమేళాకు వెళ్తున్నారు. అదేవిధంగా మధ్యప్రదేశ్లోని రాజ్గఢ్ జిల్లాకు చెందిన భక్తుల బస్సు వారణాసికి వేగంగా వెళ్తుండగా రెండు వాహనాలు ఢీకొన్నాయి. దీంతో పది మంది మృతి చెందగా పంతొమ్మిది మందికి గాయాలయ్యాయి. బాధితులను ఛత్తీస్గఢ్ వాసులుగా గుర్తించారు. దుర్ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే అక్కడకు చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను చికిత్స కోసం స్థానిక ఆసుపత్రులకు తరలించారు. మృతదేహాలను పోస్టుమార్టం కోసం స్వరూప్రాణి మెడికల్ హాస్పిటల్కు తరలించినట్టు యమునా నగర్ డీసీపీ వివేక్ చంద్ర యాదవ్ తెలిపారు. ప్రమాదం సమయానికి బస్సులో పది మంది ఉన్నట్టు అధికారులు పేర్కొన్నారు. అతివేగమే ప్రమాదానికి కారణంగా భావిస్తున్నారు. బొలెరో వాహనం అతివేగంగా వచ్చి బస్సును ఢీకొట్టడంతో అది నుజ్జునుజ్జయింది. క్రేన్ సాయంతో బస్సు బొలెరోను వేరు చేసి గ్యాస్ కట్టర్లను ఉపయోగించి క్షతగాత్రులను బయటకు తీయాల్సి వచ్చిందని పోలీసులు తెలిపారు. ఈ ప్రమాదంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు ఆయన తెలిపారు. కాగా దుర్ఘటనపై యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మహాకుంభమేళాకు వస్తున్న యాత్రికుల వాహనం ప్రమాదానికి గురై పది మంది చనిపోవడం బాధాకరమని అన్నారు. ప్రమాద మృతుల కుటుంబాలకు ఆయన తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందేలా చూడాలని అధికారులను యోగి ఆదేశించారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆయన ఆకాంక్షించారు. బొలెరో డ్రైవర్ వాహనంపై నియంత్రణ కోల్పోవడంతో ఈ ప్రమాదం జరిగినట్లు భావిస్తున్నారు. కుంభమేళా నేపథ్యంలో రోడ్డు ప్రమాదం జరగడం ఈ వారంలో ఇది రెండోసారి. కుంభమేళా నుంచి ఆంధ్రప్రదేశ్కు తిరిగి వస్తుండగా మంగళవారం జరిగిన రోడ్డు ప్రమాదంలో ఏడుగురు మరణించారు. జబల్పూర్ జిల్లా కేంద్రానికి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలోని హైవేపై రాంగ్ సైడ్లో వెళ్తున్న ట్రక్ మినీ బస్సును ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగిందని జిల్లా కలెక్టర్ దీపక్ కుమార్ సక్సేనా తెలిపారు. రాంగ్ రూట్లో వెళ్తున్న ట్రక్ మినీ బస్సును ఢీకొట్టడాన్ని ప్రత్యక్ష సాక్షులు చూశారు. వెంటనే పరుగులు తీసి సహాయక చర్యలు చేపట్టారు. అదే రోజు జరిగిన మరో ఘటనలో ట్రక్ ఆటో ఢీకొనడంతో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. బాధితులు మహాకుంభమేళాకు హాజరై తిరిగి వస్తుండగా బీహార్లోని క్లైమార్ ముల్లాలో మెహెనియా పోలీస్ స్టేషన్ పరిధిలో ముతాని ప్రాంతానికి సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. అంతకుముందు తెలంగాణ నుంచి కుంభమేళాకు భక్తులతో వెళ్లిన బస్సులో గ్యాస్ సిలిండర్ పేలడంతో మంటలు రేగి ఒక వృద్ధుడు మరణించాడు.